త్వరలోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే ఆ దిశగా ప్రభుత్వం సైతం కసరత్తు ప్రారంభించింది. అయితే kavithaను లిక్కర్ కేసులో ఆరోపణలతో అరెస్ట్ చేశారని, ఆమెకు జరిగిన అన్యాయం యావత్ మహిళా లోకంకు జరిగిన అన్యాయమని, ఒక మహిళను ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారని, ఇది బీఆర్ఎస్పై, కేసీఆర్ కుటుంబంపై కేంద్రం కక్ష సాధింపు చర్యగా పేర్కొంటూ స్థానిక ఎన్నికల్లో ప్రచార అస్త్రంగా చేసుకుని ముందుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. తెలంగాణ ఉద్యమ కాలంలో జాగృతి పేరుతో, బతుకమ్మ పేరుతో ఉత్సవాలు నిర్వహించి చైతన్యపరిచారని, అదేవిధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను జాగృతపరిచారని, అలాంటి kavithaను బద్నాం చేయాలనే కక్షతో అరెస్ట్ చేశారని, మానసికంగా ఇబ్బందులకు గురిచేసిన ఘటనలను ప్రజలకు వివరించాలని పార్టీ భావిస్తోంది. kavitha ఘటనను యావత్ తెలంగాణ మహిళాలోకం ఖండించాలని, బాసటగా నిలవాలని, తెలంగాణపై కేంద్రం దాడిని అడ్డుకోవాలంటే కలిసి రావాలని, మద్దతుగా నిలవాలని అభ్యర్థించనున్నట్లు సమాచారం. kavitha case విచారణకు వచ్చినప్పుడల్లా ktr ఢిల్లీకి వెళ్తున్నారు. ఈ మధ్యకాలంలో ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి బీజేపీ లీడర్లతో భేటీ అవుతున్నారని, బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులను బీజేపీలో విలీనం చేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సీఎం రేవంత్ సైతం సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంటే ఢిల్లీలో బేరసారాలు చేశారని KTRపై విమర్శలు చేశారు. దీనిపై ktr ప్రతి విమర్శలతో పాటు విలీనంపై వస్తున్న వార్తలను ఖండించారు. కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సొంత చెల్లెలు ఢిల్లీలో ఉంటే వెళ్ళొద్దా అంటూ ప్రశ్నించారు. ఢిల్లీకి వెళ్లిన ప్రతిసారి ఆరోపణలు వస్తూ ఉండటంతోనే మంగళవారం సుప్రీంకోర్టులో కేసు విచారణ ఉన్నప్పటికీ ktr వెళ్లకుండా లీడర్లను ఢిల్లీకి పంపించారనే ప్రచారం జరుగుతోంది.